హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మా గ్రామమైనటువంటి కొత్తపల్లిలో ఈరోజు జీవామృతం తయారు చేయడం జరుగుతుంది. ఈ జీవామృతం తయారీ గురించి లేదా దాని ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసినటువంటి మా సిబ్బంది కూడా ఇక్కడికి వచ్చేసి ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఇంటి ఆవరణంలో వేసుకున్న కూరగాయల గురించి కావచ్చు, ఇక్కడ వేసుకున్న పలు రకాల పంటల గురించి కావచ్చు, మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరించబోతున్నాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయవలసిన వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలో మీకు ఈ ప్రకృతి వ్యవసాయంలో ముందుకు తీసుకెళ్లే దానికోసం మరింత సమాచారాన్ని మీకు నేను అందించగలను. ఈ జీవామృతం ఎలా తయారు చేయాలి రైతుకి అనేది ఇక్కడ దానికి కావాల్సిన మెటీరియల్ మొత్తం ఇక్కడ సిద్ధం చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేసేటువంటి వాళ్ళు మీకు క్లియర్గా ఈ వీడియోలో వివరిస్తారు.
నా పేరు భవాని. నేను ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్లో ఎన్ఎఫ్ఎంటీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన స్వర్ణలత గారి కిచెన్ గార్డెన్స్కి జీవామృతం తయారు చేయబోతున్నాము. ఆ తయారీకి కావలసిన పదార్థాలు ఏమిటంటే, మొదట 200 లీటర్ల డ్రమ్ము తీసుకోవాలి. ఆ 200 లీటర్ల డ్రమ్ములో 100 లీటర్ల నీళ్లు పోయాలి. ఆ 100 లీటర్ల నీళ్ళల్లో 1 కేజీ శనగపిండి, 1 కేజీ బెల్లము, 5 కేజీలు దేశీ ఆవు పేడ, 5 లీటర్లు దేశీ ఆవు మూత్రం, గుప్పెడ పుట్టమన్ను లేదా గట్టుమన్ను. పుట్టమన్ను లేదా గట్టుమన్ను ఎందుకు తీసుకోవాలంటే, పొలాలలో అయితే పురుగు మందులు అవన్నీ రసాయనాలు అన్నీ ఉంటాయి కాబట్టి వాటిని తీసుకోకుండా గట్టు నుండే వాటిని పుట్ట నుండే వాటిని తీసుకుంటే సూక్ష్మజీవులు ఇంక్రీజ్ అవ్వడం కోసము ఉపయోగపడుతుంది. అందువలన పుట్టమట్టిని లేదా గట్టుమట్టిని తీసుకోవలెను. శనగపిండి ఇవి రెండు సూక్ష్మజీవులు ఆహారం కోసం ఉపయోగపడతాయి. పేడ ఎందువలనంటే భూమిలో సూక్ష్మజీవులు నిద్ర అవస్థలో ఉంటాయి. ఈ పేడ, ఈ శనగపిండి, ఈ బెల్లం ఉండడం వలన ఆ సూక్ష్మజీవులు నిద్ర అవస్థ నుంచి మేలుకొని వీటిని ఆహారంగా తీసుకొని మన మొక్కలకు కావలసిన సూక్ష్మజీవులు విసర్జన ద్వారా మొక్కకు కావలసిన పోషకాలను అందజేస్తాయి. తయారు చేయ విధానము: ఈ డ్రమ్ములో 100 లీటర్ల నీళ్లు పోసుకోవాలి. తర్వాత 5 లీటర్ల గోమూత్రం పోసేయాలి.
5 లీటర్ల గోమూత్రం.
ఇది 10 లీటర్లు పేడ. తాజా ఆవు పేడ మాత్రమే తీసుకోవాలను జీవామృతంకి.
సరే, కేజీ శనగపిండి, పప్పుల పిండి ఓన్లీ ద్విదళ జాతి మాత్రమే తీసుకోవలెను. ద్విదళ జాతి అంటే మన కందులు, పచ్చెనగపప్పు, పెసలు ఇవి తీసుకోవడం వలన ఏంటంటే మన ఆహారం సూక్ష్మజీవులకి ఆహారము తీసుకోవడానికి ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి ద్విదళ జాతిని మాత్రమే తీసుకోవాలండి. కేజీ బెల్లం తీసుకోవాలను. బెల్లం లేని పక్షంలో తాటి గుజ్జు లేదా బొప్పాయి గుజ్జు లేదా అరటి పళ్ళు ఒక డజన్ తీసుకొని కలుపుకోవచ్చు. పుట్టమన్ను లేదా గట్టుమన్ను ఎందుకు తీసుకోవాలంటే ఆవు మూత్రంలో, ఆవు పేడలో ఆమ్ల క్షార గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. యాసిడ్ శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మట్టి అనేది దాన్ని కంట్రోల్లో చేస్తుంది కాబట్టి జీవామృతం బాగా తయారయ్యేదానికి ఉపయోగపడుతుంది.
అది అది దీంట్లో పోసి.
ఇలా కలిపిన తర్వాత ఒక కర్ర సహాయంతో సవ్య దిశలో కలియదిప్పవలెను. ఇలాగా ఉదయం సాయంత్రము 2 రోజులు 48 గంటలు తిప్పుకున్న తర్వాత మనకి పంటకు కానీ మొక్కలకు కానీ ఉపయోగించుకోవచ్చు. ఇది మొక్క పెరుగుదలకు, భూమి బాగా గుల్లబారేదానికి, సూక్ష్మజీవులు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇలా తిప్పడం వల్ల సూక్ష్మజీవులు అనేవి ఇంక్రీజ్ అవుతాయి సవ్య దిశలో తిప్పడం వలన. ఇలాగ రివర్స్ తిప్పామనుకో సూక్ష్మజీవులకు ఊపిరాడక అనేది చనిపోతాయి. అందువలన అలా తిప్పకూడదు, సవ్య దిశలో మాత్రమే తిప్పవలెను. తిప్పిన తర్వాత దీనిపైన గోని పట్టనేసుకొని మూత కట్టుకోవలెను. మళ్ళీ ఉదయం సాయంత్రం తిప్పేటప్పుడు ఇప్పి మళ్ళీ తిప్పుకోవలెను. ఇలాగ 2 రోజులు తిప్పిన తర్వాత మూడో రోజు నుంచి ఉపయోగించుకోవచ్చు.
మన దీని గురించి చెప్పండి.
మనము ప్లాస్టిక్ గోతం ఎందుకు ఉపయోగించకూడదు అంటే దానిలో వేడిని అబ్జర్వేషన్ చేసే వాటికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల సూక్ష్మజీవులు అనేవి చనిపోతాయి. మనం చక్కెర గోతాన్ని ఎందుకు ఉపయోగించాలంటే ఇది గాలి వెలుతురు పోవడానికి, సూక్ష్మజీవులకి ఫ్రీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల సూక్ష్మజీవులు అనేవి అభివృద్ధి చెందుతాయి. దాని వలన చక్కెర గోతాన్ని అనేది మనము కట్టుకోవలెను.
చెప్పండి.
దీన్ని పంట కాల పరిమితిని బట్టి కూడా పైన పిచికారీ చేసుకోవచ్చు. 20 లీటర్లు అంటే 20 రోజులు క్రాప్ ఉందనుకో, అప్పుడు 20 లీటర్లు సరిపోతాయి. 20 లీటర్లలో 5 లీటర్ల జీవామృతం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. నేల మీద కూడా మనం పారించుకోవచ్చు. ఎందుకంటే సూక్ష్మజీవులు అనేవి ఇంక్రీజ్ అవడానికి కోసము స్థూల సూక్ష్మ రెండు పోషకాలు అనేవి పెరుగుదలకు ఉపయోగపడుతుంది జీవామృతము.